హాయ్ హలో అండి, నమస్తే. Welcome to Sridevi world అండి. ఈరోజు మనం విజయవాడ దుర్గమ్మ వారి టెంపుల్ చూడటానికి వస్తున్నాము. కృష్ణా నది అండి, కృష్ణా బ్యారేజ్ అండి. ఫుల్గా వాటర్ ఉందన్నమాట. చాలా బాగుందండి చూడటానికి. ఫుల్ వాటర్ తోటి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ ఉంది. చాలా బాగా అనిపించిందండి చూడటానికి. మీరు కూడా చూస్తారు కదా అని వీడియో తీశాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అంటే మనకు బస్సులో వెళ్ళేటప్పుడు కరెక్ట్గా రాదు కదండి, అన్నీ అడ్డాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కృష్ణా నది. ఫోన్లో అంత బాగా తెలియట్లేదు కానీ విడిగా చూడటానికి ఎంత బాగుందో అండి. చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. బ్యారేజ్ దగ్గర కదా, చాలా బాగుంది. అమ్మవారి టెంపుల్ అండి. టెంపుల్కి కొండ ఎక్కుతుంది అనమాట బస్సు అండి. కింద అమ్మవారి ఇక్కడ స్నానాలు తలనీలాలు ఇచ్చేవాళ్ళేమో ఇక్కడ అండి. ఇక్కడ దిగిపోయారు బస్సులో. తల స్నానం చేసి వచ్చేవాళ్ళు, తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ దిగేసి నదిలో స్నానాలు చేసి వస్తారండి. కొంతమంది ఏమో డైరెక్ట్గా పైకి అన్నమాట, కొండ పైకి వస్తారు. అలా అండి దారి మొత్తం ఇంకా కొండ మీదకే అండి. స్టార్టింగ్ కొండ కింద అమ్మవారు ఉందండి, ఒక అమ్మ దుర్గాదేవిని. కొండ ఎక్కుతుంటే బారికి వాటర్ అలా కనిపిస్తూనే ఉందండి నది. చాలా బాగా అనిపించింది అనమాట చూడటానికి.
కొండ మీద ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉన్న వాళ్ళు రాళ్ళు పెట్టి వరుసనే పేర్చి కట్టుకున్నారండి కొంతమంది ఇల్లు. అలా కడితే సొంత ఇంటి కల నెరవేరుతుందని అన్నమాట. అమ్మవారి కొండ అండి, బాగా అనిపించి తీసానమాట కొండ కూడా వీడియో. ఇక్కడ అమ్మవారు ఉంటుందండి కింద, చాలా బాగా అనిపించింది. ఇక్కడ బస్సు ఆపర్లేండి, బస్సులో నుంచి తీశాను, మంచిగా కనిపించింది నాకు అనిపించిపోయినా కొంచెం ఇక్కడే ఉంది అమ్మవారు. ఇంకా పై కొండ పైకి అండి, మెట్ల మార్గాన్ని కూడా పైకి వెళ్ళొచ్చండి, బస్సు వెళ్తుంది అనమాట. కొండ మీదకి ఎవరు ఎక్కకుండా తీగలతో కట్టేశారండి. లేదంటే కొండలు ఇరిగి పడుతున్నాయి అన్నారు కదా, దానికోసం మరి తెలియదండి, కరెక్ట్ క్లారిటీ అయితే తెలియదు కానీ అట్లా కొండకి మాత్రం కట్టేసి ఉంచారు తీగలతోటి. పచ్చటి చెట్లు కొండపైన చాలా బాగా అనిపించిందండి. ఇంకా కొండ పైకి వచ్చేసామండి. దుర్గమ్మ తల్లి కొండ. అమ్మవారు చాలా చక్కగా ఉంటారండి, చాలా శక్తివంతమైన అమ్మవారు అన్నమాట, మహిమగల అమ్మవారు దుర్గమ్మ తల్లి. మేము సాటర్డే వెళ్ళామండి, అందుకే కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారు. సండే అయితే ఫుల్ జనాలు ఉంటారండి, సారీ ఫ్రైడే అయితే ఫుల్ జనాలు ఉంటారండి.
ఇంకోటి తీసుకోలేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళకి అలా వాహనాలు తీసుకుంటున్నారండి.
ఏరా కోతులు ఉన్నాయి అక్కడే. ఇవన్నీ అలౌ చేయరు.
ఇక్కడైతే వానరాలు చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట.
గోపెట్టద్దురే.
దారి పొడుగుతా ఏమనట్లేదండి, ఏమన్నా కొబ్బరి చిప్ప అరటిపండు ఏమన్నా ఇస్తే చక్కగా తీసుకెళ్ళిపోతున్నాయి.
ఎక్కడికి వెళ్దామే? దగ్గరికి వెళ్ళకూడదు. ఇంకా
అలా చిన్న చిన్న పిల్లలు పెద్ద ఏడుస్తూ అలానే ఉన్నాయండి,
ఎక్కడికి వెళ్తావు? దగ్గరికి వెళ్తావా ఏంటి?
ఆడుకుంటూ ఆడుకుంటూ. భోజన సౌకర్యం కూడా ఉందండి కొండపైన. Thank you అండి, thank you for watching.